నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. పార్లమెంట్ ఎన్నికల సమయంలో అధికార కాంగ్రెస్ పార్టీ కొంత ప్రత్యేక ప్రయత్నాలను కూడా ముమ్మరం చేసింది, ఖచ్చితంగా గెలిచి తీరాలని కూడా. ఇందులో భాగంగానే బీఆర్ఎస్కు కంచుకోటగా ఉన్నటువంటి ఉమ్మడి రంగారెడ్డి జిల్లా పైన కాంగ్రెస్ పార్టీ ప్రత్యేకంగా దృష్టి సారిస్తుందని ఖచ్చితంగా చెప్పుకోవాలి. సో ఇక ప్రధాన ప్రతిపక్షమైనటువంటి కారు పార్టీకి కోలుకోలేనటువంటి దెబ్బ కొట్టాలనే లక్ష్యంతో ఇవాళ వ్యూహ రచన రేవంత్ రెడ్డి చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇందులో భాగంగానే మాజీ మంత్రి ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి కుటుంబాన్ని మొత్తం ఏదైతే ఆ ప్రా ఆ చేవెళ్ల నియోజకవర్గాన్ని ప్రభావితం చేసేందుకు కాంగ్రెస్ పార్టీ వాళ్ళని తీసుకొచ్చి పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తుంది. మరీ ముఖ్యంగా మహేందర్ రెడ్డితో పాటు ఆయన సతీమణి వికారాబాద్ జెడ్పీ చైర్పర్సన్గా ఉన్నటువంటి సునీతారెడ్డి ఇటీవల సీఎం రేవంత్ రెడ్డిని కలిసినటువంటి సంగతి కూడా తెలిసింది. సో ఇక చేవెళ్ల ఎంపీ టికెట్ హామీ ఇవ్వడంతో ఇవాళ సునీతారెడ్డి తన కుటుంబంతో కలిసి బీఆర్ఎస్కు రాజీనామా చేసి కాంగ్రెస్లో చేరిపోయినటువంటి నేపథ్యం, తెలంగాణ పునర్నిర్మాణానికి సహకరించేందుకు కూడా ఆమె ఈ నిర్ణయం తీసుకున్నట్లు కూడా సునీతారెడ్డి చెప్తూ ఉన్నారు. సో ఇక జెడ్పీ చైర్మన్ అట్లాగే పట్నం సునీతారెడ్డి, ఆమె కుమారుడు రినీషారెడ్డి తమ అనుచరులతో కలిసి పెద్ద ఎత్తున అధికారికంగా కాంగ్రెస్ పార్టీలో చేరారు. పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి ఆధ్వర్యంలో ఆమె సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. మరోవైపు రేవంత్ రెడ్డిని కూడా మర్యాదపూర్వకంగా ఇప్పటికే పలు దఫాలు కలిసినటువంటి నేపథ్యం. సో ఇక జిల్లాలోని బీఆర్ఎస్కు చెందినటువంటి పలువురు ప్రజాప్రతినిధులు, ముఖ్య నాయకులు కూడా సునీతారెడ్డి అట్లాగే పట్నం మహేందర్ రెడ్డితో కలిసి వాళ్ళ కాంగ్రెస్ పార్టీలో పెద్ద ఎత్తున ఆ పాదయాత్రగా వచ్చి వాళ్ళ గాంధీ భవన్లో కలిసినటువంటి నేపథ్యంలో ఇక పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ చేవెళ్లను కాంగ్రెస్ పార్టీ ఖాతాలో వేసుకునేందుకు కూడా ఇవాళ ప్రయత్నాలు చేస్తున్నాయి. ఆమె గతంలో రెండు సార్లు ఉమ్మడి రంగారెడ్డి జిల్లా పరిషత్ చైర్పర్సన్ కూడా పనిచేసిన అనుభవం ఉంది. మరోవైపు ప్రస్తుతం వికారాబాద్ జిల్లా జెడ్పీ చైర్పర్సన్ కూడా కొనసాగుతుంది. అయితే రెండు వేల పద్దెనిమిది సార్వత్రిక ఎన్నికల్లో కూడా మహేందర్ రెడ్డి సోదరుడు నరేందర్ రెడ్డి కొడంగల్ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి పైన విజయం సాధించారు. రెండు వేల ఇరవై మూడు సార్వత్రిక ఎన్నికలకు ముందు పట్నం కుటుంబం కాంగ్రెస్లో చేరాలని భావించిన కేసీఆర్ వారిని పార్టీలోనే ఉండేందుకు ఒప్పించారు. మరోవైపు అప్పట్లో ఆయన మంత్రి పదవి కూడా ఆయన కట్టబెట్టినటువంటి పరిస్థితి. అది కేవలం మూడు నెలల ముచ్చటగానే మూడు నెలల్లోనే ఎన్నికల ముందు ఇచ్చారు, తర్వాత అయిపోయింది. సో ఇక ప్రస్తుతం సునీతారెడ్డికి చేవెళ్ల ఎంపీ సీట్ ఇస్తామంటూ కూడా కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చినట్టు తెలుస్తుంది. మరోవైపు రేవంత్ రెడ్డి కూడా సీఎంగా, పీసీసీ అధ్యక్షుడిగా ఇప్పటికే పెద్ద ఎత్తున పార్లమెంట్ల వారీగా ఇన్ఛార్జీలు నియమించినటువంటి సందర్భంగా ఏదైతే రేవంత్ రెడ్డి సొంత జిల్లా, మరోవైపు చేవెళ్ల, ఈ రెండు నియోజకవర్గాల్లో కూడా రేవంత్ రెడ్డి ప్రధానంగా ఫోకస్ చేస్తున్నారు. అక్కడ ఖచ్చితంగా గెలిచి తీరాలనే ఒక ఉద్దేశం కనిపిస్తుంది. ఈ తరుణంలోనే రేవంత్ రెడ్డి వ్యూహ రచన వ్యూహరచన భారీగా పెద్ద ఎత్తున స్కెచ్ వేశారు. అందుకని ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నుంచి పట్నం కుటుంబాన్ని కనుక ఇవాళ కాంగ్రెస్ పార్టీలో తీసుకొని వస్తే ఖచ్చితంగా కూడా అక్కడ ఆ కుటుంబం ఇంపాక్ట్ ఉంటుంది. మరోవైపు పట్నం మహేందర్ రెడ్డి కొంత అందరికీ అందుబాటులో ఉంటారు. మరోవైపు పట్నం మహేందర్ రెడ్డి సుదీర్ఘంగా రాజకీయాల్లో ఉన్నారు, అందరి కొంత సత్సంబంధాలు ప్రజలతో ఉన్నాయి. మరోవైపు అందరికీ అందుబాటులో ఉండే నేత. అట్లాగే పట్నం సునీతారెడ్డి కనుక ఖచ్చితంగా చేవెళ్ల ఎంపీ బరిలో మహిళా కోటా కింద ఆమెను కనుక బరిలో నిలిపితే స్పష్టంగా గెలుచుకునే అవకాశమే ఎక్కువ శాతం ఉన్నాయి అని కూడా చెప్తున్నారు. ఈ సందర్భంగానే చేవెళ్లలో పట్నం సునీతారెడ్డికి ఆల్మోస్ట్ ఆల్ ఎంపీ టికెట్ కన్ఫర్మ్ అనే వార్తలు ప్రధానంగా గాంధీ భవన్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ సందర్భంగానే ఆమె ఇవాళ చేవెళ్లలో పోటీ చేస్తే రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా చేవెళ్లపైనే ఫోకస్ చేస్తున్నారు. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా చేవెళ్లలో ఇప్పటికే రంజిత్ రెడ్డి తనదైనటువంటి మార్క్ చేవెళ్ల నియోజకవర్గం పైన ఉంది. సో ఖచ్చితంగా ఆటికి ఆ వ్యూహాలకు లేకుంటే ఆయనకున్నటువంటి పాజిటివిటీని దెబ్బ కొట్టాలంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చినటువంటి నాయకులు అయితేనే ఖచ్చితంగా కొంత క్యాడరు అట్లాగే ఓట్లు కూడా స్ప్లిట్ అయ్యే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి అనేది మాత్రం కొంత విశ్లేషణ ఉంది. మొత్తం మీద ఇవాళ రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగానే పట్నం కుటుంబాన్ని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక సునీతారెడ్డిని కనుక చేవెళ్ల బరిలో దింపితే ఖచ్చితంగా చేవెళ్ల పార్లమెంటు ఆ సీటు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఖాతాలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసేందుకు మాత్రం ఖాయంగా కనపడుతోందని మాత్రం చాలా మంది చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఆ సెగ్మెంట్లో పెద్ద ఎత్తున అసెంబ్లీలు కాంగ్రెస్ పార్టీ గెలవటం, వికారాబాద్ అయినా పరిగైనా కొడంగల్ ఇట్లా అనేక సీట్లు ఆ నియోజకవర్గాల్లో కొంత కాంగ్రెస్ పార్టీ గెలవటం అది ఖచ్చితంగా ఇవాళ పార్లమెంటుకు కూడా కొంత కలిసి వచ్చే అంశంగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. For more videos please watch hashtag U.